నెల్లూరు నగరంలోని దర్గా నందుగల హోటల్ మినర్వా గ్రాండ్ లో ది సివిల్ ఇంజనీర్స్ ఆర్కిటెక్ట్స్ అండ్ ఎల్డీపీఎస్ అసోసియేషన్ జిల్లా నూతన కార్యవర్గం ఎన్నిక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కమలాకర్ రెడ్డి వివీఎస్ మూర్తి ఎంఎస్ రాజు పాల్గొన్నారు అనంతరం జ్యోతి ప్రజ్వరణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఎల్డీపీఎస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా పి సతీష్ బాబును ప్రధాన కార్యదర్శిగా ఎండీ జుబేరుద్దీన్ కోశాధికారిగా కె గోపినాథ్ ను ఎంపిక చేసుకున్నారు అలాగే ఉపాధ్యకులుగా ఎండి సమీర్ అహ్మద్ సిహెచ్ దిలీప్ కుమార్ ఎం విజయప్రసాద్ కె రామరాజులను ఎంపిక చేసుకున్నారు ప్రభుత్వ నియమ నిబంధనలు పాటిస్తామని సిటీ ప్లానింగ్ నిబంధనలు పాటిస్తూ వారికి ఎల్లబెల్లలా సహకరిస్తూ ముందుకు సాగుతామన్నారు తమకు సైతం అటు ప్రభుత్వ ఇటు సిటీ ప్లానింగ్ ఉన్నతాధికారులు సహాయ సహకారాలు ఆశీర్వాదాలు కావాలన్నారు పై కార్యక్రమంలో సీనియర్ ఇంజనీర్లు చలపతిరావు ఆసిఫ్ ఖాన్ గిరిధర్ రావు శ్రావణ్ కుమార్ మల్లికార్జున నాయుడు రత్నం మధుసూదన్ అస్లాం మరియు జిల్లా ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు ఈ కొత్త అసోసియేషన్ మేము ఈ రోజు పెట్టడం జరిగింది దీనికి అందరూ చాలా మంది సహకరించారు మా వాడి ఈసీ బాడీ కానీ ఇక్కడ ఉన్న మెంబర్స్ కానీ అందరూ మనకు నామినెస్గా ఎన్ను జరిగింది మేము రాబోయే తరాల కోసం రాబోయే మన నెల్లూరు ప్రజల కోసం ఇక్కడ మంచి పనులు చేసి ఒక యాక్టివ్గా అందరూ ఒక బాడీగా ఏర్పడి మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం మీరందరి సహకారాలతో మేము ఈ అసోసియేషన్ని రాబోయే తరాల కోసం ఈ ప్లాట్ఫామ్ రెడీ చేసి ఉన్నాం మేము ఇక్కడ అందరం కింగ్ మేకర్లమే కింగ్లు కాము మేము అందుకని అందరూ మా వల్ల ఎంతవరకు మా వర్క్ మా పని కానీ మా దగ్గర ఏ సమస్య వచ్చినా ఫోన్ ఒక ఫోన్ కాల్ చేస్తే మీ సమస్యలు మేము తీరుస్తాం ధన్యవాదం నా పేరు గోపిన కొత్తగా ఎన్నుకోబడిన ఈ బాడీకి ప్రెజరట్గా ఉన్నాము ఈ కొత్త అసోసియేషన్ని మేము స్థాపించడానికి ముఖ్య కారణమైన మా సీనియర్ ఇంజనీర్లకి మరియు మా తోటి ఇంజనీర్లకి మరియు మా జూనియర్స్కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసింది నెక్స్ట్ జనరేషన్ రాబోయే వారి కోసం వారి యొక్క లోటుపాట్లను వాళ్ళకి ఇబ్బందుల సమస్యలు తీర్చాలని మేము కలిసికట్టుగా ఉంటాకని ఉంటామని మాటిస్తున్నాము మా పెద్దల సూచనల ప్రకారం మా వచ్చిన సభ్యులందరి సూచనల ప్రకారం అసోసియేషన్కి గట్టిగా పనిచేసి ఏ సమస్య లేకుండా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం ఈ యొక్క సాయంత్రం కొత్త అసోసియేషన్ ఫామ్ చేయడానికి మేమందరము ఒక టీమ్గా దాదాపు అరవై ఐదు మందితో కూడుకున్న ఒక అసోసియేషన్ని ఈ దినాన మేము ఫామ్ చేసాము ది సివిల్ ఇంజనీర్స్ ఆర్కిటెక్ట్స్ ఎల్టీపీ అసోసియేషన్ నెల్లూరు తరపున ప్రెసిడెంట్గాను జనరల్ సెక్రటరీగా ట్రెజరర్గా ఇంకా వైస్ ప్రెసిడెంట్సు ప్రెసిడెంట్సు కన్వీనర్లు అడ్వైజర్సు దాదాపు ముప్పై తొమ్మిది మందితో ఒక టీమ్గా మేమందరము సెట్ అయ్యాము ఈ టీం అంతా కలిసి ఈ సంవత్సరంలో అనేక కార్యక్రమాలు చేపట్టాలని ఇప్పుడు ముందుగా మేము చెప్పినట్లుగా కొన్ని ఎయిమ్స్ కొన్ని ఆబ్జెక్టివ్స్తో మేము మీ ముందుకు వచ్చాము మమ్మల్ని ఈ అసోసియేషన్ని ఈ టీమ్నంతా మీరు ఆశీర్వదించి మా యొక్క సర్వీసెస్ని అనేక రకాలుగా మేము నెల్లూరు ప్రజలకు అందించాలన్న ఆశతో మేము ముందుంచాం మమ్మల్ని ఆశీర్వదించి ఈ యొక్క సర్వీసెస్ అన్ని మీరు రిప్లేస్ చేసుకొని మమ్మల్ని దీవించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ